హాయ్ వీవర్స్, ఈ వీడియోలో మనం వినాయకుడి పుట్టుక గురించి తెలుసుకుందాం. కథలోకి వెళ్లే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే జై ganesha అని కామెంట్ చేయండి.
పార్వతీ పరమేశ్వరుల వివాహమైన కొంతకాలానికి అమ్మవారి చెలికత్తెలైన జయ విజయ అనే ఇద్దరూ అమ్మవారితో, దేవి, ఈ సమస్త గణాలు నంది భృంగి అందరూ కూడా శివభక్తులే. వారు శివుడి ఆజ్ఞ మీరి ఏదీ చెయ్యరు. ఇక్కడ శివుడికి ఎదురు నిలిచి నీ ఆజ్ఞ పాటించేవారు ఎవ్వరూ లేరు. అలాంటి వారు మీకు కనీసం ఒక్కరున్నా బాగుండు అని చెప్పారు. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేయటానికి బయట నందిని కాపలాగా ఉంచింది. అయితే నంది అమ్మవారి అనుమతి లేకుండానే శివుడిని లోపలికి అనుమతించాడు. అప్పుడు అమ్మవారు, నిజమే, ఇక్కడ నాకంటూ నా వారు ఎవ్వరూ లేరు అని అనుకుని తన ఒంటికి పూసుకున్న పసుపు తీసి బొమ్మగా చేసి ఒక పిల్లవాడిని సృష్టించింది. అప్పుడు అమ్మవారు ఆ పిల్లవాడితో, నువ్వు నా పుత్రుడవు, నువ్వు తప్ప నాకు ఈ కైలాసంలో నా సొంతమంటూ ఎవ్వరూ లేరు అని చెప్పి అతడికి అనేక వస్త్రాభరణాలను అందించింది. అప్పుడు ఆ పార్వతీపుత్రుడు, అమ్మా, ఇప్పుడు నేనేమి చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు పార్వతీదేవి, ఓ పుత్ర, నా గృహాన్ని సదా రక్షిస్తూ ద్వారపాలకుడివై ఉండు. నా అనుమతి లేకుండా ఎవ్వరూ లోపలికి రాకుండా కాపలా కాయటం నీ బాధ్యత అని చెప్పి దృఢమైన కర్రను అందించింది. అప్పుడు ఆ గౌరీపుత్రుడు కర్ర చేతబట్టి తల్లి ద్వారపాలకుడిగా బయట నిలిచాడు. ఇలా ఉండగా అదే సమయానికి అక్కడికి శివుడు వచ్చాడు. అప్పుడా ఉమానందనుడు శివుడికి కర్ర అడ్డుపెట్టి, ఆగండి, లోపల నా తల్లి తన చెలికత్తెలతో కలిసి స్నానం చేస్తుంది, ఆమె అనుమతి లేకుండా లోపలికి ప్రవేశించరాదు అని చెప్పాడు. దానికి శివుడు, ఓ బాలక, నేను ఉమాపతిని, శివుడను అని చెప్పి లోపలికి వెళ్ళటానికి ప్రయత్నించాడు. అప్పుడా బాలుడు తన చేతిలో ఉన్న కర్రతో శివుడిని కొట్టి అడ్డుకుంటాడు. దాంతో శివుడు, ఓరి మూర్ఖుడా, నేను శివుడనని నీ వెరగవా? నేను శివుడను, పార్వతీదేవి భర్తను, ఇది నా ఇల్లు, నువ్వెందుకని నన్ను నిలువరిస్తున్నావు అని చెప్పి మరలా లోపలికి వెళ్ళుటకు ప్రయత్నించాడు. అప్పుడు ఆ పిల్లవాడు కోపంతో శివుడిని మళ్లీ కొట్టాడు. దాంతో శివుడు అక్కడి నుంచి వెళ్ళి తన గణాలను పంపాడు. గణాలు ఆ పిల్లవాడిని ఎంతో బ్రతిమలాడుతాయి. కాని ఆ బాలుడు వినడు. తరువాత వాళ్ళు ఆ బాలుడను కొడతామని, అవసరమైతే చంపుతామని భయపెట్టారు. దానికా బాలుడు మీకు చేతనైనది చేసుకోమని సమాధానం ఇచ్చాడు. ఇది తెలుసుకున్న ఈశ్వరుడు ఆ బాలుడిని కొట్టి తరిమేయమని చెప్పాడు. అప్పుడు వాళ్ళందరూ కలిసి ఉమాపుత్రుడను కొట్టడానికి వెళ్లారు. అప్పుడు పార్వతీదేవి బయట నుంచి వస్తున్న శబ్దాలు విని బయట ఏం జరుగుతుందో చూడమని చెలికత్తెకి చెప్పింది. ఆమె కిటికీలో నుంచి చూసి బయట జరిగేది తెలుసుకుని పార్వతీదేవికి చెప్పింది. అప్పుడు దేవి ఆమెతో, శివుడు ఎందుకని ఇంత మొండిగా ప్రవర్తిస్తున్నాడు? నా కోసం ఆయన కాసేపు ఆగలేడా? ఏం జరిగితే అది జరిగింది. నువ్వు వెళ్ళి మన గణేశుడికి వారిని అడ్డుకోమని చెప్పు అని చెప్పింది.
చెలికత్తె గణేశుడితో తన తల్లి చెప్పిన మాట చెప్పింది. ఇది విన్న గణేశుడు అమితమైన ఉత్సాహంతో గణాలతో, నేను గిరిజాపుత్రుడను, మీరు శివగణాలు, రండి, మీ విధి మీరు నిర్వహించండి, శివుడి ఆజ్ఞ పాటించండి, నేను కూడా నా తల్లి నాకప్పగించిన బాధ్యతను నిర్వర్తిస్తాను. ఓ శివగణాల్లారా, మీరు ఏం చేసినా నేను మిమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వను అని పోరుకి దిగాడు. అప్పుడు నంది భృంగిలు గణేశుడు చెరొక పాదం పట్టుకుని లాగబోయారు. అంతలో గణేశుడు వారిని పట్టుకుని విసిరేశాడు. తరువాత అక్కడున్న ఒక పెద్ద దండం తీసుకుని గణాలందర్నీ బాదాడు. ఇదంతా తెలుసుకున్న బ్రహ్మాది దేవతలు శివుడికి నమస్కరించి ఆయన ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుడు ఆ ముక్కంటి బ్రహ్మదేవుడితో, ఓ బ్రహ్మ, నా ఇంటి ముందు ఒక పిల్లవాడు నన్ను నా ఇంట్లోకి వెళ్లకుండా నిలువరిస్తున్నాడు. అతడు నా గణాలను కొట్టి తరిమేశాడు. నువ్వు వెళ్ళి ఆ బాలుడిని శాంతపరిచి అక్కడి నుంచి పంపించు అని ఆదేశించాడు. ఇది విన్న బ్రహ్మదేవుడు గణేశుడి వద్దకు వెళ్ళాడు. ముందుకొస్తున్న బ్రహ్మను చూసిన గణేశుడు కోపంతో అతని గడ్డం పట్టుకొని కొట్టబోయాడు. దానికి బ్రహ్మ, బాలకా, నన్ను క్షమించు, నేను ఇక్కడికి పోరు కోసం రాలేదు. నేను బ్రహ్మను, బ్రాహ్మణుడను, శాంతించు, నేను ఇక్కడకు శాంతి చర్చకు వచ్చాను అని చెప్పాడు. దానికి గణేశుడు దండం అందుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గట్టిగా అరిచాడు. దానితో బ్రహ్మ ఆయనతో పాటు వెళ్లిన వారు పరుగు పరుగునా వెళ్లిపోయారు. ఇది తెలుసుకున్న మహేశుడు ఇంద్రాది దేవతలను, గణాలను, షణ్ముఖుడను, సకల భూత ప్రేత పిశాచాలను ganesha వధకై పంపించాడు. వారందరూ గణేశుడితో సమరానికి దిగారు. తానొక్కడే అయినప్పటికీ గణేశుడు వారందరినీ అడ్డుకున్నాడు. ఆ అలజడి విన్న జగదాంబ అక్కడి విషయం తెలుసుకుంది. చిన్న పిల్లవాడితో పోరికై ఇందురు వస్తారా అని పట్టరాని కోపంతో రెండు శక్తులను సృష్టించి గణేశుడికి సహాయంగా పంపించింది. వారి దాటికి దేవతల సైన్యం, గణాలు, భూత ప్రేతాలు భయపడి ఎటు వెళ్లాలో తెలియక పది దిక్కుల పరుగులు తీశారు. కేవలం షణ్ముఖుడు మాత్రమే యుద్ధం చేస్తూ పారిపోతున్న వారిని నిలువరించాడు. ఈ విషయం తెలుసుకున్న పరమేశ్వరుడికి అంతులేని కోపం వచ్చింది. ఈసారి తనే చక్రధారి అయిన శ్రీహరితో కలిసి గణేశుడి వద్దకు వెళ్ళాడు. శివుడి రాక చూసిన దేవతలు, గణాలు ఉత్సాహంతో మళ్లీ యుద్ధానికి దిగారు. రుద్రుడు శక్తులతో శ్రీహరి గణేశుడితో యుద్ధం చేస్తున్నారు. ఎంతకీ యుద్ధం ముగియటం లేదు. గణేశుడు అలసిపోవడం లేదు. ఇంతలో గణేశుడు పార్వతీదేవి ఇచ్చిన కర్రతో శ్రీహరిని కొట్టాడు. వెంటనే శ్రీహరి తన మాయాశక్తిని ఉపయోగించటం ప్రారంభించాడు. ఇది గమనించిన శక్తులు తమ బలాన్ని గణేశుడికి అందించటం కోసం తనలో ఐక్యం అయ్యాయి. తరువాత గణేశుడు తన దండం శ్రీహరిపై విసిరాడు. అది చూసిన శ్రీహరి తప్పించుకున్నాడు. ఇంతలో శివుడు తన త్రిశూలంతో గణేశుడును సంహరించబోతాడు. వెంటనే ఆ గౌరీనందనుడు తన కర్రతో ఉమాపతి చేతిపై కొట్టాడు. దాంతో శివుడి చేతిలో ఉన్న త్రిశూలం కింద పడింది. వెంటనే శివుడు తన విల్లును అందుకున్నాడు. గణేశుడు తన వద్దనున్న దండం విసిరి ఆ విల్లును నేలపై పడేశాడు. శివుడు తన మిగిలిన ఐదు చేతులను ఉపయోగించి తన త్రిశూలాన్ని అందుకున్నాడు. అది చూసిన శ్రీహరి, ఎవరీ బాలుడు? ఇతడు ఎంతో బలవంతుడు, ధైర్యవంతుడు. ఇటువంటి వాడిని నేను ఇంతవరకు చూడలేదు. అతడి బలానికి కాని అందానికి కాని యుద్ధ నైపుణ్యతకు గాని సాటి వచ్చేవారు ఈ ముల్లోకాలలో ఎవరూ లేరు అని అనుకునేలోపు గణేశుడు శ్రీహరిపై తన దండం విసిరాడు. ఇది చూసిన శ్రీహరి
తన సుదర్శన చక్రాన్ని ఉపయోగించి
ఆ దండాన్ని ముక్కలు చేశాడు. వెంటనే గణేశుడు ఆ విరిగిన ఒక ముక్కలలో ఒక దానిని తీసుకొని శ్రీహరిపై మళ్లీ విసిరాడు. దానిని గరుత్మంతుడు అడ్డుకున్నాడు.
తరువాత గణేశుడు శ్రీహరిని తన కర్రతో కొట్టాడు. ఆ దెబ్బకు శ్రీహరి నేలపై పడిపోయాడు. కానీ ఆయన వెంటనే తేరుకుని గణేశుడితో యుద్ధం చేయసాగాడు. ఇంతలో పరమేశ్వరుడు తన త్రిశూలంతో గణేశుడి తలను ఖండించాడు. అది తెలుసుకున్న పరమేశ్వరి పరుగు పరుగునా వచ్చి గణేశుడిని పట్టుకుని కోపావేశాలతో కన్నీరు మున్నీరుగా రోదిస్తూ, మీరంతా కలిసి చిన్నపిల్లవాడైన నా కుమారుడను చంపేశారు. నేను ఇప్పుడేం చేయాలి? ఎటు వెళ్ళాలి? ఈ బాధను ఎలా తట్టుకోవాలి అని విలపిస్తూ వేల కొలది శక్తులను సృష్టించింది. వారందరూ ఆమె ముందు సాష్టాంగపడి, ఓ మాత, మీ ఆజ్ఞ ఇవ్వండి అని అడిగారు. దానికా జగదాంబ, ఓ శక్తులారా, వెళ్ళండి, ఈ సృష్టిని అంతం చేయండి, ప్రళయాన్ని సృష్టించండి, దేవదానవ యక్షులనే భేదం లేకుండా అందరిని మీ శక్తితో మృంగివెయ్యండి అని చెప్పింది. అది విన్న శక్తులు ప్రళయాన్ని సృష్టిస్తూ కనిపించిన వారిని కనిపించినట్టు మింగేస్తున్నారు. ఇది చూసిన త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలు, ఋషులు గణాలతో కలిసి అమ్మ వద్దకు వెళ్ళి శాంతించమని శతవిధాలా బ్రతిమిలాడారు. దానికా తల్లి శాంతించి, నా పుత్రుడు తిరిగి జీవించాలి, అతడికి మీరు ఈ ముల్లోకాలలో అన్నింటినీ నియంత్రించే శక్తి ఇవ్వాలి. అప్పటి వరకు ఎక్కడా శాంతి కానీ సంతోషం కానీ ఉండదు అని చెప్పింది. ఇది విన్న శంకరుడు అక్కడున్న వారికి ఉత్తర దిక్కుకు వెళ్ళి వారికి కనిపించిన మొదటి జీవి శిరస్సు తెమ్మని ఆదేశించాడు. వారు ఉత్తర దిక్కు వెళ్ళి ఒక ఏనుగు శిరస్సును తెచ్చారు. అప్పుడు వారందరూ అనేక మంత్రాలు చదివి మంత్రజలం చల్లి గణేశుడి శరీరానికి ఆ ఏనుగు తల అతికించారు. అప్పుడు శివ సంకల్పం చేత గణేశుడు తిరిగి పునర్జీవితుడు అయ్యాడు. ఆ తరువాత పరమేశ్వరుడు గణేశుడిని గణాధిపతిని చేశాడు. అది చూసిన దేవి అత్యంత సంతోషంతో గణేశుడికి సకల సిద్ధులను ప్రసాదించి, నువ్వు పుట్టినప్పటి నుంచి కష్టాలు పడుతున్నావు, ఇక నుంచి నువ్వు అన్నింటిలో విజయం సాధిస్తావు. నీకు భక్తులు ప్రథమ పూజ చేస్తారు. సింధూరం వంటి మఖం కలవాడువు కనుక నీకు సింధూరంతో పూజలు చేస్తారు. ఎవ్వరైనా నీకు ధూపదీప నైవేద్యాలతో భక్తిగా పూజిస్తే వారు కోరిన కోర్కెలు నెరవేరుతాయి అని ఆశీర్వదించి అత్యంత ప్రేమతో గణేశుడి తలని చుంబించింది. తరువాత గణేశుడిని తన పుత్రుడిగా అందరికీ పరిచయం చేసింది. అప్పుడు గణేశుడు అందరికీ నమస్కరించాడు. అది చూసిన త్రిమూర్తులు ఏకకంఠంతో, ఓ దేవతోత్తమా, నీవు మా వలె ప్రకృతి నుంచి ఉద్భవించిన వాడవి కనుక నీకు మాతో సమానంగా పూజలు జరుగుతాయి. ఒకవేళ ఎవ్వరైనా నిన్ను పూజించకుండా మాకు కాని దేవతలను కాని పూజిస్తే దానికి ఫలం దొరకదు అని చెప్పి గణేశుడికి అనేక కానుకలను ఇచ్చారు. కేవలం కర్రతో త్రిమూర్తులతో యుద్ధం చేసిన గణేశుడు ఇప్పుడు అనేక వరాలను, కానుకలను పొందాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.